ఇటు విజయవాడ ప్రజలు 9 రోజుల నుంచి వరద నీళ్ళలోనే ఉన్నారు, ముంపులోనే ఉన్నారు. సహాయ సహకారాల కోసం వాళ్ళు ఎదురు చూస్తూనే ఉన్నారు. వాళ్ళ ఆక్రందన, వాళ్ళ హాహాకారాలు 9 రోజుల నుంచి కొనసాగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో మళ్ళీ వర్షాలు, వరదలు వాళ్ళను ఊపిరి తీసుకోనికుండా భయపెడుతూ ఉంటే అర్ధరాత్రి దాటిన తర్వాత ఎస్సీ ప్రజలను అలర్ట్ చేసుకుంటూ బుడమేరు మళ్ళీ పొంగి పొర్లుతుంది, లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి అని చెప్పి అర్ధరాత్రి దాటిన తర్వాత అనౌన్స్మెంట్ చేశారు. ఒక పక్కేమో నీళ్ళల్లో ఉన్నారు, ఎట్లా పోవాలో తెలియదు, ఎక్కడికి పోవాలో తెలియదు, చేతిలో చిల్లి గవ్వలేదు, ప్రభుత్వం ఒక పావలా ఇవ్వలేదు, ఉన్నవన్నీ కొట్టుకుపోయాయి. అర్ధరాత్రి తర్వాత మళ్ళీ అనౌన్స్మెంట్ ఇచ్చి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి అంటే వాళ్ళ కష్టాలు వర్ణనాతీతం బాబోయ్, వాళ్ళ కష్టాలు వర్ణనాతీతం. యాక్చువల్గా ఎక్కడైనా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రభుత్వమే వాళ్ళు అక్కడి నుంచి తరలించదా అని అంటే ఆయన సిసోడియా స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఏమన్నారు, అంతమందిని ఏడ తరలిస్తాం అసాధ్యం అంటున్నారు. 2-3 లక్షల మందితో కూడా అటువంటి వాళ్ళకు కూడా భద్రత ఇవ్వలేకపోతే ఎట్లా అన్నది అక్కడ బాధితుల నుంచి వినిపిస్తున్నటువంటి ప్రశ్న. వాళ్ళ ఆక్రందనలు మామూలుగా లేవా సార్, మళ్ళీ పొంగుతుందట, మళ్ళీ అలర్టు, యాటికి పోతారు. నిజమే కదా, ఎక్కడ దగ్గరికి ప్రభుత్వమే తీసుకెళ్ళి ఉంచాలి. మరోవైపు ఉత్తరాంధ్ర, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం కూడా వణుకుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఎక్కడ చూసినా కూడా వాగులు వంకలు పొర్లుతున్నాయి. సాయంత్రం వరకు కూడా అత్యంత తీవ్రాతి తీవ్రమైన వర్షం పడుతుంది అని చెప్పి హెచ్చరికలతో ప్రజలను అడుగు బయట కూడా పెట్టొద్దంటున్నారు. వెరసి మొత్తం మీద అయితే ఇట్లా బుడమేరు విజయవాడ ప్రజలకు ఒక పగబట్టి పగమేరుగా తయారై ఉంది. అండ్ బాధితుల ఆవేదనల నుంచే ప్రభుత్వం సాయం చేస్తుంది అంటున్నారు, కానీ కింది స్థాయి వరకు అయితే ఎక్కడికి వస్తున్నారు అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఈ అసలు మామూలు కష్టాలు కాదులేండి పాపం, మామూలు కష్టాలు కాదు. మరి ఇప్పుడు ఈ వర్షాలు, ఈ వరదలు ఎప్పుడు వాళ్ళకు ఉపశమనం కలిగిస్తాయో, ఎప్పుడు వాళ్ళు మళ్ళీ సాధారణ జీవనాన్ని గడపగలుగుతారో చూడాలి.